మంచిర్యాల జిల్లాలోని ప్రీమెట్రిక్ హాస్టల్లో విధులు నిర్వహిస్తున్న day watchman, night watchman, cook, committee outsourcing workers కు పెండింగ్ లో ఉన్న 6 నెలల వేతనాలు తక్షణం చెల్లించాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కి భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డి బ్రహ్మానందం, భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడారు.
ప్రభుత్వం గత 6 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. ఇందులో పనిచేసే వాచ్మెన్లకు 7 నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ఈ హాస్టల్లో పనిచేసే వర్కర్స్ సమస్యలపైన చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అనేక సందర్భాలలో హాస్టల్ వర్కర్స్ తరఫున మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ కాంట్రాక్ట్ కార్మికులకు బడ్జెట్ కేటాయించకపోవడం అనేది అత్యంత బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అనేక వృధా ఖర్చులు పెట్టినప్పటికీ ఇవాళ రాష్ట్ర ఖజానా మొత్తము మూసీ పేరుతోని లేకపోతే హైడ్రా పేరుతోని వాళ్ళ నిధులు కేటాయిస్తున్నారు. కానీ ఆరుగాలం కష్టపడి వాళ్ళ హాస్టల్లో పనిచేసే వర్కర్స్కు వాళ్ళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించేటటువంటి పరిస్థితి లేదు. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వము వేతనాలు చెల్లించేంత వరకు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టి ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని చెప్పేసి, తక్షణమే 6 నెలల వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.